పాలకూర ఫ్రై తయారు చేసే విధానం చూసేద్దాం. పాలకూర 500 గ్రాములు క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా కందిపప్పు లేదా పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ, 4 లేదా 2 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తూ పచ్చివాసన పోయేంత వరకు, ఆ తర్వాత కందిపప్పు లేదా పెసరపప్పు వేసి ఫ్రై చేస్తూ వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత పాలకూర వేసి మగ్గించి మూత పెట్టి మగ్గిస్తే 5 నిమిషాల్లో పాలకూర అంతా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత మూత తీసి మెల్లగా ఫ్రై చేసుకుంటూ ఆ వాటర్ పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఈ లోపల మనం కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకుంటూ ఫ్రై చేస్తే వాటర్ అంతా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయే టైంకి మనం కొంచెం వాటర్ పైకి నూనె అనేది కనిపిస్తుంది. ఆ నూనె లేదా గీ మీరు ఏది వాడుంటే అది అంతా ఫ్రై చేస్తూ ధనియాల పొడి, పుట్నాల పొడి, కొంచెం కారం, కొంచెం పెప్పరు, కారం మీకు తగినట్టు వేసుకోండి. ఇవన్నీ వేస్తూ ఫ్రై చేస్తూ ఒక 5 నిమిషాలు అంతా మగ్గిన తర్వాత స్టవ్ కట్టేస్తే వేడి వేడి పాలకూర, హెల్దీ పాలకూర ఫ్రై రెడీ. మీ పిల్లలకి టేస్టీ టేస్టీగా అందచేయండి.